ఓం శాంతి సిస్టర్. ఈ రోజు మనం దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన భయంకరమైన బాంబు పేలుడు సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని గురించి మీరు ఏమేమి విన్నారు సిస్టర్? అవును, నిన్న సాయంత్రం టీవీలో, నిన్న రాత్రి టీవీ న్యూస్ చూసినప్పుడు షాకింగ్గా అనిపించింది. రెడ్ ఫోర్ట్ దగ్గర, సిగ్నల్ దగ్గర రాజధానిలో ఇది జరగడం చాలా భయంకరమైన విషయం. సాయంత్రం సమయంలో ఆ ప్రాంతం ఎంత రష్గా ఉంటుందో ఊహించుకోవడం కూడా కష్టంగా ఉంది. ఒక్కసారిగా నాలుగైదు కార్లు మండిపోయాయి. అందులో ఉన్న ప్రజలు ఎంత బాధపడి ఉంటారో. చుట్టూ ఉన్న వారికి కూడా గాయాలయ్యాయి. ఇది చాలా షాకింగ్గా ఉంది. అందుకే దేశం మొత్తం చాలా అప్రమత్తంగా ఉంది అని విన్నాను. మొదట్లో కేవలం ఎలక్ట్రిక్ వాహనం పేలిపోయిందేమో అని మాత్రమే అందరూ అనుకున్నారు. ఎందుకంటే మొదట ఏమీ కనిపెట్టలేకపోయారు. తర్వాత మళ్లీ కనిపెట్టినప్పుడు ఇది ఉగ్రవాద దాడి అని, పథకం ప్రకారం చేశారని తెలిసింది. అదీగాక ఒక డాక్టరుగారి వాహనం పేలిందంటే ఎవరికీ పెద్దగా అనుమానం రాదు. డాక్టర్ అంటే వారికి చాలా గౌరవం ఉంటుంది. ప్రాణాలను రక్షించేవారు ఎలా ప్రాణాలు తీస్తారు అని అనుకుంటారు. కానీ దీనిలోని షాకింగ్ విషయం ఏమిటంటే ఈ ఉగ్రవాద బృందంలో ఉన్న వారందరూ డాక్టర్లే. అది చాలా షాక్ ఇచ్చింది. మొదట కాశ్మీర్లోని ఒక ఆసుపత్రిలో పనిచేసే ఒక డాక్టరు ఇంటిలో రైడ్ చేసినప్పుడు అతనికి ఆ ఉగ్రవాద సంబంధం ఉందని తెలిసింది. అతని దగ్గర ఏకే నలభై ఏడుతో సహా చాలా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అది కాశ్మీర్లో జరుగుతోంది. అతనికి హర్యానాలో ఉన్న ఒకరితో పరిచయం ఉంది. అక్కడ వారిని అరెస్టు చేస్తున్నారు. ఆపై వారితో ఉన్న ఒక మహిళా డాక్టర్. వారందరూ ఏదో ఒక ముస్లిం యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసే ముస్లిం సోదర సోదరీమణులే. కాబట్టి వారిని కూడా అరెస్టు చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరిని అరెస్టు చేస్తున్నప్పుడు ఇది నవంబర్ ఆరవ తేదీ నుండి జరుగుతోంది. అరెస్టులు ఇలా జరుగుతూనే ఉన్నప్పుడు దీనికి మూలకర్తగా పనిచేసిన వ్యక్తే నిన్న కారులో బాంబు పేలి చనిపోయిన వ్యక్తి. బాంబు పేల్చినది కూడా ఆయనే. అందరినీ పట్టుకుంటూ వస్తుంటే తమను కూడా పట్టుకుంటారేమో అని అతనికి భయం వచ్చింది. అందుకే ముందుగానే మనం దీన్ని నిర్వహించేయాలని అనుకున్నాడు. వారికి అది ఒక పెద్ద లక్ష్యంగానే ఉంది. బహుశా ఇది పాకిస్తాన్ సహాయంతో జరుగుతోందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారి ప్లాన్ ఇలాగే ఉంది. ఇక్కడ బాంబు పెట్టడం, అక్కడ బాంబు పెట్టడం, ఇదంతా అని నాశనం చేయడమే లక్ష్యం. అది కూడా డైరెక్టుగా వారి లక్ష్యం అని కూడా చెప్పలేము. అది బయట ఉన్న దేశాలు పాకిస్తాన్ను పురిగొల్పి చేస్తున్న దానికి అవకాశం ఎక్కువగా ఉంది.
వారికి విడదీసి స్వాతంత్ర్యం ఇచ్చిందే దానికోసమే. లేకపోతే శాంతి అయిపోకూడదు, సర్వ అది ఏమంటారు, ప్రపంచ శక్తిగా ఎదగకూడదు అనేదే వారి లక్ష్యంగా ఉంది. అందుకే ఇది జరుగుతోంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా చెప్పాడు కదా, మీరు అపఖ్యాతి పాలయ్యే పనులు చేస్తున్నారు అని ఒక సోదరి అడిగారు. మేము ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాలుగా ఇదే చేస్తున్నాము, అమెరికాకే చేశాము అని అన్నారు. అప్పుడు మమ్మల్ని పట్టుకోవడానికి యూరోపే కారణం అన్నారు. కాబట్టి దీనికి ఇదే కారణం అని మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఇందులో ఉన్న ఒక సమస్య ఏమిటంటే, ఇతర ముస్లిం సోదరుల పేరు చెడిపోతోంది కదా, దాన్ని వారు ఆలోచించడం లేదు కదా. మళ్లీ మళ్లీ వారు శాంతి మతం, శాంతి మతం అని కష్టపడి నిరూపించి ప్రజలను కొంతవరకు నమ్మించే సమయంలో టక్కున దీన్ని చేసేస్తున్నారు ప్రతిసారి. ప్రపంచం అంతా ఇదే జరుగుతూ ఉంది. వారికి ఏం చేయాలో తెలియదు. వారు కూడా చాలా బాధపడుతున్నారు. ఇలా చేస్తున్నారు కదా. ఎందుకంటే వారు దాన్ని వ్యతిరేకించలేరు. వారు ఒంటరిగా ఉంటారు. వారు మసీదుకు వెళ్లరు, ఎక్కడికి వెళ్లరు. వారు ఒంటరిగా ఉంటారు. మసీదుకు వెళ్లేవారు కూడా కొంచెం గమనిస్తారు. కొంచెం తీవ్రంగా ఉన్నారా, ఇతర మతాలను వ్యతిరేకించే విధంగా ఉన్నారా అని చూసి వారిని బ్రెయిన్ వాష్ చేసి తీసుకుపోతారు. కూలీ సైన్యంలాగా. సాధారణంగా నిరుద్యోగ యువకులను కాశ్మీర్లో ఇలా బ్రెయిన్ వాష్ చేస్తారు. కానీ వీరు డాక్టర్లు కదా, వీరికి ఆ సమస్య అంతా ఉండదు కదా. డాక్టర్ అంటే ఆర్థిక వసతి అంతా బాగానే ఉంటుంది. అలా ఉండి కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే వారు చిన్నప్పటి నుంచే బ్రెయిన్ వాష్ చేయబడ్డారు. అందుకే వారికి ఆ ఉగ్రవాద ఉద్యమం విషయం నచ్చింది. ఇందులో ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడు ఇజ్రాయెల్లో హమాస్ సంస్థ వంటి ఉగ్రవాద దాడిని నాశనం చేయాలని యుద్ధం జరుగుతోంది. కానీ వారు చనిపోయి అది ముగిసిందా? ముగియలేదు. మళ్లీ ఎక్కడో పుడతారు. అక్కడే పుట్టకపోవచ్చు కదా, అన్ని చోట్లా పుడతారు. అయినప్పటికీ వారికి ఆ ఉగ్రవాద భావన లోపల ఉంటుంది. దానికి ప్రేరణ దొరికిన వెంటనే టక్కున ట్రిగ్గర్ అవ్వడం మొదలవుతుంది. చాలా చిన్న వయసులోనే ఇలా జరుగుతోంది. ఇది ఎక్కడైనా అన్ని మతాలకు వర్తిస్తుంది. అన్ని మతాలలో రాజుల కాలపు పాలనలో మన స్థలాన్ని ఒకరు ఆక్రమించుకుంటే వీరు దాక్కుని దాడి చేస్తారు. అప్పుడు అదే గుణం ఇప్పుడు ఆయుధం కూడా దొరికినప్పుడు, వీరికి ఒక అన్యాయం జరిగినప్పుడు అదే వెర్రి వస్తుంది. చిన్న చిన్న విషయాలకు పూర్వజన్మ సంబంధం కూడా ఉంది. కాబట్టి మనం ఎవరెవరు ఏమేమి పాపం చేశామో చాలా జన్మలుగా తెలియదు. కాని ఇప్పుడు మనకు అలాంటి ఒక హత్య దాడి చేయాలనే వెర్రి వస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు.
గత జన్మలో చాలా పాపం చేసి ఉంటాము. అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ ఒక పిల్లవాడు చిన్న వయసులోనే భయంకరమైన ఆవేశంతో ఉంటాడు కొన్ని ఇళ్లలో. అప్పుడు ఆ తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది గత జన్మలో ఎలా ఉండిందో తెలియదు. కాబట్టి దాన్ని మర్చిపోయేలా చేయడానికి చాలా కష్టపడాలి. ఏ సమయంలోనైనా అది ట్రిగ్గర్ అవుతుంది. అందుకే దేవుడు వచ్చారు. ప్రపంచం నాశనం అవ్వడానికి ఇంకొక సంవత్సరం ముందు వచ్చారు. ఎందుకంటే ఈ భూమిపై చాలా జన్మల నుంచి ఎవరు ఉన్నారో వారే చాలా బలహీనంగా కూడా ఉంటారు. వారిలోనే ఈ అసుర గుణాలు అన్నీ ఉంటాయి. కామం, కోపం, తీవ్రవాదం అన్నీ ఉంటాయి. అప్పుడు వారిని మారుస్తున్నారు దేవుడు. నువ్వు ఏం చేశావో నీకు తెలియదు. అదే గీతలో కూడా చెప్పబడి ఉంటుంది. నీ గత జన్మలో నువ్వు ఏం చేశావో నీకు తెలియదు, నాకు తెలుసు. అందుకే నేను చెప్పేది విను అని. ఎందుకంటే ఇప్పుడు పాండవులకు అన్యాయం జరుగుతోంది, ఆక్రమించుకుంటున్నారు. కాని ఇక్కడ అన్యాయం అనేది దేన్ని బట్టి చెబుతున్నావు? గత జన్మలో నువ్వు ఏం చేశావో నీకు తెలుసా? దాని లోపలికి పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది పోతే తలనొప్పి వస్తుంది. అందుకే అన్యాయం జరిగినా పర్వాలేదు, మౌనంగా ఉండు. అదే దాని core message. Bible, Quran, Gita, Ramayanam, Mahabharatam యొక్క కోర్ మెసేజ్ చూస్తే ఇదే. అన్యాయం జరుగుతుంది. ముహమ్మద్ ప్రవక్తకు విషం ఇచ్చిన వాడిని కూడా చివరకు క్షమిస్తారు. అదే దాని మెసేజ్. ఆయన జీవిత సందేశం అదే. అలాగే యేసుక్రీస్తును చూస్తే ఆయన చిన్నప్పుడు చాలా ఆవేశపరుడిగా చూపిస్తారు. ఆకలివేసిన సమయంలో చెట్టు పండు ఇవ్వకపోతే ఆ చెట్టునే శపించి కాల్చేస్తారు. అలా కోపంగా ఉన్న వ్యక్తి సిలువలో వేలాడుతున్నప్పుడు ఒకడు పక్కటెముకను గుచ్చితే ఆయనే చాలా దారుణంగా ఉన్నారు. ఆ సమయంలో గుచ్చిన వాడిని కూడా క్షమించేంత పరిపక్వత చెందడమే ఆ మతం బోధించే కోర్ మెసేజ్. రామాయణం కూడా అంతే. ఆయన అన్ని సమస్యలు అనుభవించడానికి కారణమైన కైకేయిపై కొంచెం కూడా కోపం లేకుండా ఉన్నారు. వచ్చిన వెంటనే మొదటి పనిగా ఆమె పాదాలపై పడి ఆశీర్వాదం తీసుకుంటారు. అలాగే రావణుడు భయంకరమైన బాధలు పెడతాడు. కాని ఆ రావణుడు గొప్ప జ్ఞాని అని రాముడు అంటారు. అంటే అర్థం ఏమిటంటే అంతటి క్రూరత్వం చేసిన వాడిలో కూడా నువ్వు విశేషాన్ని మాత్రమే చూడు అని. సరే, ఇదంతా నేను ఎందుకు చేయాలి? ఇది అన్యాయం కాదా? అప్పుడు దేవుడు అంటారు, సరే, అన్యాయం చేశాడని వాడు కొట్టాడు. నువ్వు తిరిగి కొట్టావు. నువ్వు చేసింది వాడికి అన్యాయంగా అనిపించింది. ఎందుకంటే వాడు గత జన్మలో చేసిన అన్యాయం వాడికి గుర్తులేదు. ఇప్పుడు నువ్వు కొడుతున్నావు. ఇప్పుడు వాడు కొడుతున్నాడు.
ఇలా మళ్లీ మళ్లీ కొట్టుకుని కొట్టుకుని జన్మ జన్మలుగా ఇది కొనసాగుతోంది. అది మాత్రమే కాదు, క్రమంగా రెండు వైపులా ఇది నష్టమే. ఈరోజు ప్రపంచం మొత్తం పేదరికంలో చిక్కుకోవడానికి, ముఖ్యంగా భారతం పేదరికంలో చిక్కుకోవడానికి ఇదే కారణం. ఒకరికొకరు శాపం ఇచ్చుకునే అన్నిటినీ పోగొట్టుకున్నారు అంటారు. ఇప్పుడు దేవుడు ఏమి చెబుతున్నారు అంటే, ఇతరులకు శాపం ఇచ్చినప్పుడు వారి దగ్గర నుంచి మనకు అదే లభిస్తుంది కదా. శాపం ఇచ్చినప్పుడు అది జరుగుతుంది. జరిగినప్పుడు దేవుడా, నీకు కళ్ళు లేవా, నన్ను పరీక్షిస్తున్నావా అంటారు. అది దేవుడిని తాకదు. ఎందుకంటే దేవుడు దాన్ని చేయలేదు. మనం ఇచ్చిన శాపమే. అప్పుడు వాడు తిట్టేది మనకే వస్తుంది. అదే బైబిల్లో దేవుడు అడిగాడు అని వస్తుంది. అక్కడ దేవుడికి దానికి సంబంధం లేదు. మనం అరిచాము, ఆ శాపం మనల్ని తాకుతుంది. ఇప్పుడు దేవుడు ఏమి అంటున్నారు అంటే, ఆశీర్వాదం ఇవ్వు, అందరికీ ఆశీర్వాదం ఇవ్వు. నీకు దుఃఖం ఇచ్చేవాడికి ఎక్కువగా ఆశీర్వాదం ఇవ్వు. ఎందుకంటే వాడికి నువ్వు చాలా శాపాలు ఇచ్చావు. అందుకే ఆశీర్వాదం ఇవ్వమంటున్నారు. ఏమి ఇస్తున్నామో అదే మనకు తిరిగి లభిస్తుంది లభిస్తుంది. ఎందుకంటే వాడు బాగా ఉన్నప్పుడు ఏమంటాడు? అల్లా నన్ను బాగా ఉంచారు, నువ్వు బాగా ఉండు అంటాడు. నువ్వు ఇచ్చిన ఆశీర్వాదం వలన అది లభించింది. ఆ ఆశీర్వాదం నీకు లభిస్తుంది. మనం ఇచ్చిన ఆశీర్వాదం వలనే వస్తుందని వాడికి తెలియదు. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి అంటారు. సో ఇప్పుడు ఈ కోపం పడడం ఇదంతా ఇప్పుడు తీవ్రవాదమే చేసి వారు చనిపోయారు కదా. చనిపోయి కొంతకాలం దెయ్యంలా తిరుగుతారు. వారికి తెలుస్తుంది, ఆహా, మనకు పునర్జన్మ ఉందిలా ఉంది అని. అప్పుడు మాత్రమే వారు దాన్ని గుర్తిస్తారు. అప్పుడు భారతదేశంలో ఉన్నందున వారికి ఈ జ్ఞానం ఎలా లభిస్తుంది? ఇంకొక విషయం, అలా వెళ్లి పుట్టినా కూడా మళ్లీ చూడండి. కాశ్మీర్లో ఒకడు ఉన్నాడు, హర్యానాలో ఉన్నాడు. ఒకే ఆసుపత్రిలో పనిచేసే అందరూ ఎలా తీవ్రవాదులు అయ్యారు? ఇది పెద్ద ఆశ్చర్యం కాదా? అప్పుడు ఎక్కడో ఇప్పుడు పాలస్తీన్లోనే ఒక హమాస్ ఉగ్రవాద సంస్థలో చనిపోతున్నారంటే వారు వెళ్లి ఎక్కడో పుట్టినా కూడా వారికి ఒకరితో ఒకరు కలుస్తారు. అదే ఆశ్చర్యం. అది వారు ఒకరితో ఒకరు కలుస్తారు. కర్మ లెక్కల ప్రకారం అందరూ ఒక చోట కలుస్తారు కలుస్తారు కలిసి అదే తప్పు చేస్తారు. చివరి వరకు వారి గుణం అలాగే ఉంటుంది. అందుకే దాన్ని మార్చమని దేవుడు చెబుతున్నారు. అది ప్రేమతో మాత్రమే మార్చగలం కదా. మళ్లీ మళ్లీ మీరు ప్రేమనే ఇస్తూ ఉంటే అందరికీ ప్రేమ ఉంది, లోపల ఉంది. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ ప్రేమను వాడు చూడగా చూడగా ఇప్పుడు ఒక మతంపై ద్వేషం వస్తుందనుకోండి.
ఆ మతానికి చెందినవారు చాలా ప్రేమగా ఉన్నప్పుడు ఒక్క సెకనులో వాడు ఆ మతంపై ఉన్న ద్వేషాన్ని వదిలేస్తాడు. అప్పుడు ఇతర మతాలను ప్రేమించడానికి, అంటే ఇతరులు మనల్ని ప్రేమించాలంటే మనం ఇతరులను, ఇతర మతాలను ప్రేమించినప్పుడే వారికి మనపై ప్రేమ వస్తుంది. సో దాన్నే దేవుడు నేర్పిస్తున్నారు. అందరినీ ప్రేమించండి, కానీ దూరంగా ఉండి ప్రేమించమని చెబుతున్నారు. ఎందుకు దూరంగా ఉండి ప్రేమించమని చెబుతున్నారు అంటే వారి గుణం మీకు రాకూడదు. ఉదాహరణకు తీవ్రవాదం గురించి మాట్లాడుతున్నారు. మీరు దగ్గరగా వెళ్తే ఏమవుతుంది? ఇది కలియుగం. ఇప్పటికే ఆత్మ బలహీనంగానే ఉంది. అదే మీకు నచ్చుతుంది. ఎందుకంటే సినిమా నుండి అన్నీ అదే బోధిస్తున్నాయి. అందుకే దూరంగా ఉండి దేవుడు చెప్పే దాన్ని మాత్రమే, ఆ ప్రేమ మార్గాన్ని మాత్రమే చూడాలి. ఒక్కొక్కరి ఆత్మ ఒక్కొక్క స్థితిలో ఉంది. జ్ఞానాన్ని ఇస్తూనే ఉన్నాము, అంతే. ఇతరులకు మనకు మధ్య ఉన్న సంబంధం. వారికి అదృష్టం ఉంటే వింటారు, అదృష్టం లేకపోతే కొంచెం బాధపడి తెలుసుకుంటారు. కానీ ఎప్పుడైనా ఒకరోజు ఖచ్చితంగా వింటారు. ఎందుకంటే చివరి సమయంలో, ఎందుకంటే దేవుడు వచ్చేదే ప్రపంచం నాశనం అవ్వడానికి వంద సంవత్సరాల ముందు మాత్రమే. అప్పుడు ప్రపంచం నాశనం అవుతోంది అంటే అన్ని ఆత్మలు శరీరాన్ని వదిలి వెళ్లాల్సిందే. విడిపోయి ఎక్కడికి వెళ్తాయి అంటే ఆత్మల స్థానమైన ఈ ఎరుపు రంగు కాంతి లోకం పరంధామం ఇక్కడికి వచ్చేస్తుంది. తర్వాత ఇదే భూమి స్వర్గంగా మారుతుంది. దానికోసమే ఈ ప్రపంచ వినాశనం జరుగుతోంది. అప్పుడు అన్ని ఆత్మలు పైకి వెళ్ళిపోతాయి. కానీ వెళ్ళడానికి ముందు ఏ ఆత్మ స్వర్గానికి రావడానికి తనను తాను అర్హతగా చేసుకుంటుందో ఆ ఆత్మ కొద్ది కొద్దిగా జన్మించడం మొదలవుతుంది. నూట యాభై శాతం అర్హత ఉంటే మొదట్లోనే పుడుతుంది. అర్హత తగ్గే కొద్దీ కొంచెం ఆలస్యంగా పుడుతుంది. అప్పుడు ఆ అర్హత పెంచుకోవడానికి ఏం చేయాలి? ఏమీ లేదు. మీరు ఆత్మ అని తెలుసుకుని, ఆత్మ అంటే ప్రాణం. అది కనుబొమ్మల మధ్య నక్షత్రంలా మెరుస్తుంది. ఇక్కడ పెట్టుకునే అలవాటు ఉంది. ఆ ఆత్మకు తండ్రి దేవుడు. ఆయనే శివుడని హిందువులు, అల్లా అని ముస్లింలు, పరమపిత అని క్రైస్తవులు అంటున్నారు. దేవుడు ఒక్కడే. ఇది తెలిస్తే మొదట ఎవరూ ప్రతి మతంలోనూ ఉండరు. దీన్ని చెప్పడానికి ఎవరూ లేరు. అదే సమస్య. సో ఆయన ఎరుపు రంగు కాంతి లోకంలో నక్షత్రంలా ఉన్నారు. ఆత్మలైన మనం కూడా అక్కడే ఉన్నాము. దీన్నే పరంధామం అని హిందువులు, పరలోకం అని క్రైస్తవులు అంటారు. ఒకే స్థలం. దేవుడు కూడా ఒక్కడే. కాబట్టి మనం స్వర్గంలో పుడతాము అర్హత ప్రకారం. అప్పుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల పాటు ఈ భూమి స్వర్గంగా ఉంటుంది.
బైబిల్, ఖురాన్లో చెప్పినట్లు సింహం, ఆవు నీళ్లు తాగడం అన్నీ అక్కడ జరుగుతాయి. సింహం కూడా వేరే జంతువును తినదు. కేవలం వృక్షాహారాన్ని మాత్రమే తింటుంది. అలాంటి అద్భుతమైన ప్రపంచం. అప్పుడు అలాంటి అద్భుతమైన ప్రపంచానికి వెళ్లాలంటే మనం అద్భుతంగా మారితేనే వెళ్ళగలం. కానీ తప్పుగా చాలా మతాలలో ఎలా అర్థం చేసుకుంటున్నారు అంటే, ఈ విధంగా తీవ్రవాదంలో చనిపోతే మనం స్వర్గానికి వెళ్తామని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అది గీతలో కూడా అలానే వస్తుంది కదా. గీతలో కూడా యుద్ధం చేయడంతోనే ముగుస్తుంది. కాని ఆ యుద్ధం నిజానికి మనుషులతో జరిగే యుద్ధం కాదు, మాయతో జరిగే యుద్ధం. అంటే కామం, కోపం, పట్టుదల, అత్యాస, అహంకారం. ఈ ఐదు వికారాలు పురుషుడిలోనూ, ఇదే ఐదు వికారాలు స్త్రీలోనూ కలిసి ఉన్న రూపమే పది తలల రావణుడు. వాడు మన లోపల ఉన్నాడు. వాడిని నాశనం చేయాలి. వాడు ఎలా నిలబడతాడు అంటే మిమ్మల్ని శరీరం అని నమ్మించి నిలబడతాడు. అందుకే దేవుడు అంటున్నారు, నువ్వు శరీరం కాదు, ఆత్మవు అని. ఈ మాయాన కొల్లై పండుగలో చూస్తే అమ్మవారిని మట్టిలో పడుకున్నట్లు చేసి మంచంపై ఎక్కి తొక్కుతారు. ఏ మతంలోనూ తమ దైవాన్ని కూడా తొక్కరు. దీని అర్థం ఏమిటంటే ఈ శరీర భావన పగిలినప్పుడు వారు దైవిక స్థితిని పొందుతున్నారు. అలా మనం మన దేహ భావనను మనమే పగలగొట్టాలి, ఇతరులది కాదు. ఇతరుల వినాయక చవితి నిమజ్జనం అంతా అదే అర్థం. అదే శరీరాన్ని కరిగించడం. శరీరాన్ని కొంచెం ఖచ్చితంగా దుర్గా పూజకు కూడా అదే చేస్తారు. సముద్రంలో దుర్గా దేవిని కరిగిస్తారు. సో ఇదంతా నేను దేహాన్ని అనే దాన్ని మర్చిపోయి ఆత్మ అని అనుకుంటే, దేహం అనేది ముస్లిం, క్రిస్టియన్, హిందూ ఆత్మలన్నీ దేవుడి పిల్లలే. అప్పుడే నిజమైన ప్రేమ వస్తుంది. అదే ముస్లింలు భాయ్ భాయ్ అంటారు. భాయ్ అంటే సోదరులు. అప్పుడు ఒక అల్లా లేదా శివుడి పిల్లలు మనం అన్నప్పుడు ఒక తండ్రి పిల్లలు సోదరులే కదా. ఇదే దాని అర్థం. ఇప్పుడు ఒకరినొకరు, కానీ సోదరుల మధ్య తేడా ఉంటుంది గుణం ఆధారంగా. అందరిలోనూ గొప్ప గుణాన్ని తీసుకురావాలనేదే దేవుడి ఆశ. దేవుడి దగ్గర జ్ఞానాన్ని తీసుకునే మన ఆశ కూడా. అయినప్పటికీ వారి వారి అదృష్టం అనేది ఒకటి ఉంది. అప్పుడు జ్ఞానాన్ని ఇస్తాము, వారు తీసుకోవాలి. దీన్ని అర్థం చేసుకోవాలి. ఆ స్థాయి శక్తి కావాలి అనే శుభమైన ఆలోచనతో ఆ శక్తిని కూడా ఇవ్వాలి. అప్పుడు ఆ శక్తిని ఎప్పుడు ఇవ్వగలం అంటే నిజంగా మీపై దయ మాత్రమే ఉంటేనే ఇవ్వగలం. చిన్న చూపు, ద్వేషం ఉంటే ఇవ్వలేము. అప్పుడు నేను ఆత్మ, నా తండ్రి శివపరమాత్మ, నా సోదర ఆత్మకు ఈ జ్ఞానాన్ని ఇస్తున్నాను.
ఆత్మ మాత్రమే కంటికి కనిపించాలి. వారు హిందూ, క్రిస్టియన్, అమెరికా, ఆఫ్రికా ఏమీ తెలియకూడదు. ఆడ, మగ, పిల్ల, తాత ఏమీ తెలియకూడదు. ఒక ఆత్మ, అది ఐదు వేల సంవత్సరాలు నటించింది. అన్ని ఆత్మలు. అప్పుడు ఆ ఆత్మకు ఆ గౌరవంతో మనం ఇవ్వాలి. అది ఒక మత్తు స్థితిలో ఉంది. మనం కూడా ఈ జ్ఞానం తీసుకునే ముందు అలాగే ఉన్నాము. మనల్ని దేవుడు లేపారు. అదే విధంగా ఇతర సోదరులను లేపడం మన ధర్మం. ఇదే కుంభకర్ణుడిని లేపడం అని హిందూ మతంలోనూ, చివరకు సమాధి నుండి దేవుడు లేపుతాడు అని క్రైస్తవ మతంలోనూ చెప్పబడింది. ఆత్మను లేపుతున్నారు. ఈ ప్రపంచానికే అధిపతులుగా చదువుకుని అక్కడ బంగారు ఇటుకలతో కట్టిన భవనాలలో ఉంటాము. ఆ ద్వేషం ఇదంతా ఉండదు. అంత ప్రేమగా ఉంటాము. అప్పుడు అలాంటి ప్రేమ ప్రపంచానికి మీరు ప్రేమతోనే వెళ్ళగలరు. వేరే దేనితోనూ వెళ్ళలేరు. మొత్తం ప్రపంచ రాజ్యం మన చేతికి రాబోతోంది. కాని ఇంకా ప్రపంచం మరింత ఘోరంగానే మారబోతోంది. కాని ఆ సమయంలో ఏ భేదభావం, ద్వేషం మన మనసులోకి రాకుండా చూసుకోవడమే మన లక్ష్యం. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే దూరంగా ఉంటేనే సాధ్యమవుతుంది. దూరంగా ఉండి నేను దేవుడితోనే ఉన్నాను. సోదర ఆత్మలు శరీరం అనే భావనలో మత్తుగా పడి ఉన్నారు. దాని నుంచి వారిని విడిపించాలి అనే ఆలోచనను మాత్రమే సృష్టించగా ఆ వైబ్రేషన్ వారిని ఆలోచింపజేస్తుంది. ఆ ఆత్మ భావననే సోల్ కాన్షియస్నెస్ అంటారు. అదే మూడో కన్ను తెరవడం అంటారు. మూడో కన్ను అంటే ఇదే. ఆ ఆత్మ జ్ఞానమే. ఆత్మ జ్ఞానం అంటే అనుభూతి చెందడం. సో ఆత్మ అని తెలుసుకుని దేవుడిని తండ్రి అని ప్రేమగా అనుకుంటున్నాము. ఎరుపు రంగు కాంతి లోకంలో నక్షత్రంలా ఉన్నారు. నేను కనుబొమ్మల మధ్య నక్షత్రంలా ఉన్నాను. సో నేను కాంతి బిందువు. నా తండ్రి దేవుడు కూడా కాంతి బిందువు అని దేవుడిని అనుకుంటూ ఉండాలి. అంతే, వేరే ఏమీ లేదు. ఏ కష్టాన్ని ఇవ్వలేదు. దేవుడు మనతో పాటు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక వీడియోలో మారిపోలేము. దేవుడు రోజు రోజు మాట్లాడతారు. ఆ జ్ఞానాన్ని మురళి అని అంటాము. అన్ని బ్రహ్మకుమారీస్ రాజయోగ ధ్యాన కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. యూట్యూబ్ వెబ్సైట్లలో ఉంది. దాని లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. తప్పకుండా చూసి ప్రయోజనం పొందండి. ఓం శాంతి. Thanks for watching. Om Shanti. Thanks for watching.